మోకాళ్ళ మధ్యలో జిగురు పెరగాలి అని చాలామంది నూనె కానీ బెండకాయలు కానీ ఇట్లాంటివి తింటుంటారు. వాటికి జిగురు రాదండి. జిగురు వచ్చే బెస్ట్ మార్గం. ప్రతి ఒక్కరికి ఉద్యోగ వ్యాపారాల్లో కూర్చోవటం వల్ల కదలికలు మోకాళ్ళల్లో లేక జిగురు తగ్గిపోతుంది. కాబట్టి ప్రతిరోజు మీరు ఆఫీసులకి వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ లిఫ్ట్ సాధ్యమైనంత వరకు వాడకుండా 5-6 అంతస్తులు 8 అంతస్తులైనా సరే మెట్లు దిగండి. ఈ మోకాళ్ళ మధ్యలో ఇట్లా కదలికలు బాగా వస్తాయి, లిగమెంట్స్ మజిల్స్ ఇవన్నీ బలపడతాయి, జిగురు బాగా ఉత్పత్తి అవుతుంది. మెట్లు సాధ్యమైనంత వరకు 4-3 అంతస్తులైన రోజు ఎక్కుతుండండి. ఎన్నిసార్లైనా మోకాళ్ళు అరిగిపోవు, జిగురు ఉత్పత్తి బాగా పెరిగి మీ మోకాళ్ళని హెల్దీగా చేస్తుంది. ఇది ప్రాక్టికల్గా నేను ఎన్నో సంవత్సరాలు చేస్తున్న టెక్నిక్ అన్నమాట. రోజు 5-6 అంతస్తులు భవనం ఆశ్రమంలో నేను 10 సార్లైనా 5 సార్లైనా ఎక్కు దిగుతుంటా లిఫ్ట్ వాడను. ఏ మాత్రం ఇంత కూడా చలనం లేకుండా కీళ్ళల్లో జిగురు బ్రహ్మాండంగా వచ్చి హెల్దీగా ఉంటాయి అన్నమాట. అందుకని బాగా నొప్పులు ఉన్నవారు ఎక్కటానికి మానేసి లిఫ్ట్ వాడుకోండి. దిగేటప్పుడు మాత్రం మెట్ల మీద నుంచి దిగండి, నొప్పులేం ఎక్కువవు. కీళ్ళ మధ్యలో జిగురు పెరగటానికి మెట్లు అద్భుతంగా ఉపయోగపడతాయి. కూర్చునే వారికి జిగురు ఎక్కువగా తగ్గిపోతుంది, నడిచే వారికి మెట్లెక్కి దిగేవారికి జిగురు బాగా ఉత్పత్తి అవుతుంది. కాబట్టి ఈ టెక్నిక్ని వెంటనే స్టార్ట్ చేయండి. 10 మందికి ఇట్లాంటి విషయాన్ని పంచండి.